డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం. రచన సరళాదేవి. పరాయి పాలన అంతరించి అధికారాన్ని అప్పగించిన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున భరతావని ముచ్చటగా ముస్తాబై చేసుకునే జాతీయ ఉత్సవం గణతంత్ర దినోత్సవం. సంపూర్ణ స్వతంత్ర దేశంగా అవతరించి భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన సుదినం. ప్రగతిలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగంగా పేరుగాంచింది. మానవ విలువలను, ప్రజాస్వామ్య విలువలను యావత్ ప్రపంచానికి చాటి చెప్పింది. ఒక పౌరుడికి ఉండాల్సిన హక్కులను, బాధ్యతలను గుర్తుచేసింది. మహోన్నత విలువలు కలిగిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. మన జాతి గౌరవాన్ని నిలుపుకుందాం. కులమతాలు, కుతంత్రాలను వీడి మనమందరం భరతమాత బిడ్డలమని గర్వపడుదాం. వందనాభిషేకాలు చేద్దాం. జైహింద్, జై భారత్. పరాయి పాలన అంతరించి అధికారాన్ని అప్పగించిన జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం జనవరి ఇరవై ఆరున భరతావని ముచ్చటగా ముస్తాబై చేసుకునే జాతీయ ఉత్సవం గణతంత్ర దినోత్సవం. సంపూర్ణ స్వతంత్ర దేశంగా అవతరించి భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన సుదినం. ప్రగతిలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంగా అతిపెద్ద లిఖితపూర్వక రాజ్యాంగంగా పేరుగాంచింది. మానవ విలువలను, ప్రజాస్వామ్య విలువలను యావత్ ప్రపంచానికి చాటి చెప్పింది. ఒక పౌరుడికి ఉండాల్సిన హక్కులను, బాధ్యతలను గుర్తుచేసింది. మహోన్నత విలువలు కలిగిన భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. మన జాతి గౌరవాన్ని నిలుపుకుందాం. కులమతాలు, కుతంత్రాలను వీడి మనమందరం భరతమాత బిడ్డలమని గర్వపడుదాం. వందనాభిషేకాలు చేద్దాం. జైహింద్, జై భారత్.